కూటమి ప్రభుత్వం స్టార్ట్ అయ్యి సంవత్సరం అవ్వలేదు, అప్పుడే చాలామందికి ప్యాంట్లు తడిసిపోతున్నాయి. పార్టీలో ఉన్నోళ్ళకి, వేరే పార్టీలో ఉన్నోళ్ళకి అందరికీ ప్యాంట్లు తడిసిపోతున్నాయి. రాజకీయ నిరుద్యోగులు ఉన్నారు కొంతమంది, అది ఏ పార్టీకి సంబంధించి అవ్వచ్చు, కానీ వాళ్ళు మాత్రం ఇంక అయిపోయింది మా పని, ఇంక అయిపోయింది మా పని, ఇంక ఈ ఐదు సంవత్సరాలు ఇంక ఖాళీ కూర్చోవడమే, తర్వాత ఐదు సంవత్సరాలు ఖాళీ కూర్చోవడమే, ఇంక మా పని అయిపోయింది అని చెప్పి గింజుకుపోయి లేనిపోనివన్నీ తెర మీద తెస్తున్నారు. లేనిపోనివన్నీ తెర మీదకి తేవడమే కదా నారా లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అనే మాట. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు మాస్టర్ డిగ్రీలు చేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నట్టు బుద్ధిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలా, రాష్ట్రంలో ప్రజలందరూ ఎలా బాగు బాగుపెట్టాలా, పిల్లలకి ఎలా ఉద్యోగాలు కల్పించాలా అని వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు ముందుకు వెళ్తుంటే కొంతమంది విచక్షణ లేని వాళ్ళు, కొంతమంది రాజకీయ నిరుద్యోగులు కొత్తగా ఒక ఫిట్టింగ్ పెట్టారు, నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అని. ఏ లోకేష్ గారు అడిగారా? గుండెల మీద చేసుకుని చెప్పండి, లోకేష్ గారు అడగమన్నారని కానీ, లేకపోతే ఆయన అడగడం వల్లే, ఆయనకు ఆ కోరిక ఉండడం వల్లే మేము అడుగుతున్నామని. తప్పు, చాలా తప్పు. ప్రభుత్వం చాలా చక్కగా వెళ్తుంది. ప్రత్యర్థులు కూడా పొగుడుతున్నారు కొంతమంది విచక్షణ ఉన్నవాళ్ళు. విచక్షణ లేని వాళ్ళు వాళ్ళకి ఎప్పుడు విచక్షణ ఉండదు. విచక్షణ అనేది ఒక వరం, విచక్షణ లే లేకపోవడం దౌర్భాగ్యం. విచక్షణ లేని వాళ్ళు ఎప్పుడు కూడా విచక్షణ లేని వాళ్ళలాగే ఉంటారు. విచక్షణ కలిగిన వాళ్ళు ఏ పార్టీకి సంబంధించినా కూడా అర్థం చేసుకుంటారు చర్యని ప్రతిచర్యని. ఈరోజు రాష్ట్రం చాలా బాగుంది, రాబోయే రోజులు అంచనా వేసి చాలా బాగా పరిపాలిస్తున్నారు వీళ్ళు ముగ్గురు కలిసి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తూ అలాగే నాయకులతో మంచి చక్కని పరిపాలన అందిస్తున్నారు అని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. అది మానేసి కొత్తగా ఇదొక మంట, ఇదొక తంట, చంద్రబాబు నాయుడు గారు సీరియస్ అయితే తప్ప మీకు అర్థం కాలేదు, ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అనేసి వ్యక్తిగత విషయాల్ని మీడియాకు వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడకూడదు అన్న విచక్షణ లేకపోతే ఎలాగండి రాజకీయాల్లో ఉండి?
మేము కార్యకర్తలమైనా అభిమానులమైనా సరే మీరే పాలించండి, మీరే చూసుకోండి అని చెప్పేసి మేము పార్టీని అలా నడిపిస్తూ భుజాన్ని వెన్నుముకలాగా నిలబడిపోయి భుజాన్ని కావిడి కాసినట్టు కాసి ముందుకు తీసుకెళ్తుంటే ఇలాంటి చర్యల వల్ల మాకు ఎంత కడుపు మండిపోద్దండి, ఎంత మంటగా ఉంది. ఫస్ట్ నేనే వీడియో చేశాను, ఈ విషయాలు విన్న వెంటనే వీడియో చేశాను. యూట్యూబ్లో ఉంటే చూడండి, Surya silla అని కొడితే వస్తుంది. అలాగే ఫేస్బుక్లో కూడా Surya silla అని కొడితే నా అకౌంట్ ఓపెన్ అవుద్ది. అందులో ఫస్ట్ వీడియో నేనే చేశాను, ఎందుకు ఇలాంటివి చేస్తున్నారు అనేసి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు సూర్యచంద్రుడిలాగా, అలాగే మన లోకేష్ గారు వాళ్ళతో కలిసి చక్కగా పరిపాలించుకుంటూ ముందుకెళ్తుంటే ఈ లేనిపోని పనులన్నీ మనకి ఎందుకండి? జై కూటమి ప్రభుత్వం, జై సిబిఎన్ గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై నారా లోకేష్ గారు.